జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ముప్పై నాలుగవ శ్లోకము. ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోః న వశం ఆగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామ కర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నీకు ఒకదాని మీద ఇష్టము, ఒకదాని మీద అయిష్టము, ఒకటంటే ఆదరము, ఒకటంటే అసహ్యము, ఒకదాని మీద రాగము, ఒకదాని మీద ద్వేషము, ఇట్లాంటివి కలుగుతూ ఉంటాయి. నీకు ఇష్టమైనటువంటిదే మరొకరికి అయిష్టం కావచ్చు, మరొకరికి అయిష్టమైనటువంటిదే నీకు ఇష్టం కావచ్చు. వీటన్నింటికీ కారణమేమిటో తెలుసా అర్జున? ఒక్కొక్కరు వారి వారి పూర్వజన్మలలో కోట్లాది జన్మలలో చేసినటువంటి కర్మల వాసన ప్రభావము వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద ఇష్టము అయిష్టము ఇలా కలుగుతూ ఉంటాయి. అయితే నువ్వేమో ఇప్పుడు మానవ జన్మలో ఉన్నావు. నీ జన్మని సఫలీకృతము చేసుకోవాలి, ఉత్తమమైనటువంటి శ్రేయస్సును పొందాలి, జనన మరణ చక్రములో నుండి విముక్తుడిని కావాలి అని నువ్వనుకుంటే, ఇదిగో ఈ రాగద్వేషాలు, ఇష్ట ఇష్టాలు, ఆదరణ అసహ్యాలే నీ శ్రేయస్సుకి విఘ్నాలవుతాయి, శత్రువులు అవుతాయి. మరి నువ్వు ఈ జన్మకి సార్థకతని తెచ్చుకోవాలి అని అనుకుంటే, ఉత్తమమైనటువంటి శాశ్వతమైన శ్రేయస్సుని పొందాలంటే నువ్వు వెంటనే నీ ప్రయత్నము ప్రారంభం చేయాలి. ఏమిటా ప్రయత్నము? ఒకటంటే ఇష్టము కలుగుతూ ఉంటే వెంటనే నీకు జ్ఞాపకం రావాలి, ఈ ఇష్టానికి కారణం నా పూర్వజన్మ కర్మవాసన, అనేటటువంటిది జ్ఞాపకం వచ్చి ఇష్టానికి లొంగకుండా, ఏదైనా అయిష్టము కలిగితే దానికి కూడా పూర్వజన్మ కర్మ వాసనే కారణము అని వెంటనే జ్ఞాపకం చేసుకొని ఆ అయిష్టానికి లొంగకుండా ఈ రకంగా నువ్వు సంతతము ప్రయత్నము చేస్తూ ఉంటే నువ్వు పొందాల్సినటువంటి ఉత్తమ శ్రేయస్సుని పొందుతావు, ఈ శత్రువులని జయించిన వాడివవుతావు, ఈ విఘ్నాలను నివారించుకున్నటువంటి వాడివవుతావు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ మనకి కలిగేటటువంటి ఇష్టాయిష్టాలకి కారణము మనం చేసుకున్న పూర్వజన్మలలోని కర్మలు, వాటి వాసనలు ప్రభావమని, ఆ ఇష్టము కలిగినప్పుడు ఆ అయిష్టము కలిగినప్పుడు వెంటనే భగవానుని ఉపదేశాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకొని వాటిని జయించే ప్రయత్నము చేస్తూ ఉత్తమమైన శ్రేయస్సుని పొందే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.